అన్న, మొన్న బీసీ బంద్ విజయవంతం జరిగింది. దాని తర్వాత మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది? ఈరోజు జరిగిన ఆ మీటింగ్ ఉద్దేశం ఏంటి?
ఈరోజు ఏదైతే కళింగ భవన్లో హైదరాబాద్ నడిబొడ్డున బీసీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం జరిపాము. అందులోనే భాగంగా భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాం. ఇక్కడ అన్ని పార్టీల నేతలు హాజరయ్యారు. గతంలో ఆ బీసీ బంద్ పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమం తర్వాత అంత పెద్ద బంద్ విజయవంతం ఎక్కడ కాలేదు. ఇంకోటి, భారతదేశ చరిత్రలోనే ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు దాకా అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి. అందులోనే కొంతమంది అనేక వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు, కొంతమంది అనుమానాలు రేపెత్తించారు. దానికి ఈరోజు క్లారిటీ ఇచ్చినాం. మాది న్యాయమైన ధర్మమైన డిమాండు, దీనికి ఎవరు వచ్చినా మేము ఆహ్వానిస్తాం. కుష్ఠిరోగి వచ్చినా ముద్దాడి మా డిమాండ్ కోసం ముందుకు వచ్చిన వాళ్ళని మేము ప్రేమిస్తాం. కాబట్టి ఇక్కడ పార్టీల శేషభిషాలు పోవద్దు. నాయకులు కూడా ఎవరైతే ఈ బీసీ జేఏసీ కార్యక్రమాల కోసమో లేకపోతే భవిష్యత్తులో బీసీల కోసం పోరాడుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ జెండాలు పక్కన పెట్టి కేవలం బీసీల ఎజెండా గురించే ముందుకు రావాలని సెలవిచ్చాం. అదేవిధంగా పార్టీ నాయకులు ఈటల రాజేందర్ అన్న అయితేంది, శ్రీనివాస్ గౌడ్ గారు అయితేంది, అదేవిధంగా జూలూరి గౌరీశంకర్ గారు అయితేంది, వి హనుమంతరావు గారు అయితేంది, అదేవిధంగా బీర్ల ఐలయ్య గారు అయితేంది, అనేక అన్ని పార్టీలో ఉన్న నాయకులు కూడా ఒకటే చెప్తున్నారు, మేము పార్టీ నాయకులుగానో ఎంపీలుగానో ఎమ్మెల్యేలుగానో రాలేదు, బీసీ బిడ్డగా వచ్చాం. ఖచ్చితంగా ఏదైతే బీసీ జేఏసీ తీసుకుంటున్న కార్యక్రమాలకు పూర్తిస్థాయిలో మద్దతు ఇస్తాం. భవిష్యత్తులో కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా మేము అన్ని విధాలుగా ముందుకు వచ్చే విధంగా మీతోని కలిసి నడుస్తామని వాళ్ళు మాట తెలిపారు.
అంటే ఎట్లా ఉండబోతుంది అన్న? ఇంక ఇప్పుడు మొన్న జరిగిన బంద్తో అదొకటి అదొకటేనా? ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఈ మీటింగ్ తర్వాత మళ్ళీ ఏమన్నా కార్యాచరణ అంటే ఆ ఎంఆర్ మరో ఎంఆర్పిఎస్ ఉద్యమం తరహాలో మళ్ళీ ఈ ఉద్యమాన్ని ఏమన్నా ముందుకు తీసుకోబోతున్నారా? అంటే మామూలుగా ఢిల్లీలో ఢిల్లీ పెద్దలను ఏమైనా కలిసే అవకాశం ఉందనుకోవచ్చు?
ఖచ్చితంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం ముందుకు పోతుంది. మొన్న జరిగింది కేవలం షాంపిలు ట్రయల్ మాత్రమే. మొన్న ఏదైతే బంద్ చేసినామో రాష్ట్ర వ్యాప్తంగా ట్రయల్ మాత్రమే. ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకుండా అన్యాయం చేస్తాం, అక్రమం చేస్తామంటే ఫుల్ సినిమా చూడాల్సి వస్తుంది. ఇందులో భాగంగా ఎవరైతే మోసం చేస్తారో, ఎవరైతే వెన్నుపోటు పోవాలనుకుంటారో ఆ పార్టీలకు కూడా బీసీలు బుద్ధి చెప్తాం. మేము ఖచ్చితంగా మేము మేము ఏదైతే ఇంతకుముందు షెడ్యూల్ ఇచ్చారో పెద్దలు, షెడ్యూల్ ప్రకారం ఒకరోజు దీక్షలు, అదేవిధంగా రాస్తారోకులు, అదేవిధంగా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద పెద్ద లక్షలాది మందితో బహిరంగ సభ, అదేవిధంగా ఢిల్లీలో కూడా పెద్దలను కలిసే ప్రయత్నం చేస్తున్నాం. మేము ఏమంటున్నామంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇంకో పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ కాదు, శశభిషలకు పోకండి. ఇది న్యాయమైన డిమాండ్. ఎందుకంటే భారతదేశంలో ఏ కులాలకు కూడా రిజర్ రిజర్వేషన్ లేని కులం లేదు ఇప్పుడు. ఎందుకంటే అన్ని కులాలకు రిజర్వేషన్ ఉంది. ఎస్టీలకు ఉంది, ఎస్సీలకు ఉన్నది, బీసీలకు ఉన్నది, మైనార్టీలకు ఉన్నది, ఓసీలకు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరెంత ఉన్నారో వారికి అంత వాటా ఇవ్వమంటున్నాం అంతే. ఇప్పుడు మేము ఎవరి వాళ్ళకి ఎందుకు ఇచ్చినాం, వీళ్ళకి ఎందుకు ఇచ్చినాం అని అడుగుతలేము, మాకెందుకు ఇస్తలేరు అనే మా ఆవేదన ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మేము బీసీలో అరవై ఐదు శాతం ఉన్నాం కాబట్టి మేము అడిగేది నలభై రెండు శాతమే. ఈ నలభై రెండు శాతం సాధించుకున్నాక భవిష్యత్తులో కార్యాచరణ ఉంటుంది. ఎందుకంటే నలభై రెండు శాతం స్థానిక సంస్థలే కాదు, విద్యా ఉద్యోగాల్లో ఇది మా పిల్లల భవిష్యత్తుకు, రాబోయే తరాల భవిష్యత్తుకు ముడిపడి ఉన్నది. కాబట్టి ఇది ఖచ్చితంగా సాధించే దిశలోనే బీసీ సంఘాలుగా ముందుకు పోతాం.
అంటే ప్రధానంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో దాని మీద ప్రధానంగా వచ్చేటువంటి చర్చ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది జరగదు కాబట్టి రేవంత్ రెడ్డి దీన్ని ఈ ప్రస్తావన తీసుకొచ్చిండు అని చెప్పేసి అటు బీఆర్ఎస్ వాళ్ళు కావాలి, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు మాట్లాడుతున్న మాట ఏమంటారు?
అంటే వారు పార్టీ పరంగా ఏమైనా మాట్లాడవచ్చు, కానీ ఇది జరగదు, అసాధ్యం అనేది లేదు. ఎందుకంటే త్రిబల్ తలాక్ జరగదన్నారు, జరిగింది కదా. ఆర్టికల్ త్రీ సెవెంటీ జరిగింది కదా, రామ మందిరం నిర్మించుకున్నాం కదా. అంటే బీసీల సమస్యకు వచ్చేసరికి జరగదా? కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో ఎవరు కూడా జరగదని అపోహ పోవద్దు, అధైర్యం చెందొద్దు, ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు దేశవ్యాప్త డిమాండ్ అయింది కదా. ప్రధానంగా ఈరోజు ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి విడిపోయింది. ఎన్డీఏ కూటమి ఏమన్నది, ఫస్ట్ మేము కులగన్నే చేయమన్నది. అలాంటిది మొన్ననే కదా మేము కులగన్నే చేస్తాం రెండు వేల ఇరవై ఏడులో అన్నారు కదా. అంటే ఖచ్చితంగా సాధ్యంలో కొద్దిపాటు లేటు కావచ్చు, కానీ ఖచ్చితంగా అదేదో సినిమాలు అన్నట్టు రా రావడం రాకపోవచ్చు, కానీ బుల్లెట్ దిగుతుంది అన్నట్టుగా ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తాయి. అదేవిధంగా బీసీలకి ఇప్పుడు మాకు స్థానిక సమస్యలు కాదు, చట్టసభలో రిజర్వేషన్ ఎట్లా అనేది మేము ఆలోచన చేస్తున్నాం. దా అదే విధంగా ముందుకు పోతాం.